హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి ఆలు స్నాక్స్ రెసిపీ. ఇది స్నాక్స్గానే కాదండి, టిఫిన్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్కి ఏం లేనప్పుడు వేడివేడిగా అప్పటికప్పుడు ఇలా వేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. మనకి తొందరగా కూడా అయిపోతాయి ప్రాసెస్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, రెండు ఆలు ఉంటే సరిపోతుంది. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేనైతే ఇక్కడ మూడు ఆలుని తీసుకున్నాను. వీటిని పైనున్న తొక్క తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా తురిమేసుకోవాలి. మనం తీసుకున్న మూడు బంగాళదుంపల్ని కూడా ఇలా సన్నగా తురిమేసుకోవాలి. ఇలా మొత్తం తురిమేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని బాగా పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు క్యాప్ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల బంగాళదుంపలోని వాటర్ అంతా ఊరుతాయి. ఇలా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక చిన్న రోల్ తీసుకొని ఇందులోకి వేయించిన పల్లీలు వేసుకొని కచ్చా కచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా కాదు, జస్ట్ ఇలా మూడు పలుకులు అయ్యేటట్టుగా ఇలా దంచుకోవాలన్నమాట. ఇలా దంచేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ బంగాళదుంపలోని వాటర్ అంతా చేత్తో బాగా పిండేసుకొని పక్కకు తీసుకోవాలి. చూసారు కదా ఎంత వాటర్ వచ్చేస్తుందో. ఇలా మొత్తం పిండేసుకొని పక్కకు తీసుకోండి. ఈ రెసిపీకి మెయిన్ కావాల్సిందల్లా ఆలు ఉంటే సరిపోతుంది. మనకు ఎంత క్వాంటిటీ కావాలనో దాన్ని బట్టి ఆలును మనం తీసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం వాటర్ అంతా స్విచ్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. మీరు బియ్యం పిండి ప్లేస్లో మైదా అయినా వేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే కార్న్ ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి చాలా సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్, అలాగే ఫైనల్గా ఒక చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసి పెట్టాం కదా ఫస్ట్, కాబట్టి సాల్ట్ వేసేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలి, లేదంటే ఉప్పగా అయిపోతుంది. జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది సాల్టు. ఇలా బాగా అన్నీ బాగా పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని వడలాగా చేసుకోవాలి.
ఇలా చేసేసుకున్నాక మనము దంచి పక్కన పెట్టుకున్నాం కదా పల్లీల్ని, వీటిని మధ్యలోకి వేసేసుకొని మళ్ళీ ఇలాగే ఇంకోటి చేసుకొని కవర్ చేసుకోవాలి. పల్లీల్ని వేయించి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెండు లేయర్స్ లాగా చేసేసుకొని మధ్యలో పల్లీలు పెట్టుకొని కవర్ చేసుకోవాలి. ఇలా నీట్గా సెట్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఫ్రై కోసం ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకొని ఇలా మనకి ఆయిల్ ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. వేసినాక కొద్దిసేపు ఉన్న తర్వాత టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా సింపుల్గా అయిపోతుందండి. మనకి ఆలు ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆలుతో ఏ రెసిపీ చేసినా పిల్లలు ఇష్టపడతారు కదా. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల ఈవెన్గా వేగుతాయి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.